VS369TV న్యూస్కి స్వాగతం. అమ్మా హోమ్ మినిస్టర్, వాసంతికి న్యాయం చేయండి అంటూ ఆదివారం నందికొట్కూరు పట్టణంలోని పోలీస్ స్టేషన్ ఎదురుగా బీసీ సంఘ నాయకులు ధర్నా చేపట్టారు. అంతకుముందు మిడుతూరు రోడ్డులోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి పటేల్ సెంటర్ మీదుగా ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముచ్చుమారి గ్రామంలోని ఎల్లాలకు చెందిన మద్దిలేటి సుజాత కూతురు వాసంతి అనే 8 సంవత్సరాల బాలిక అదృశ్యమై వారం రోజులు దాటినా రాష్ట్ర పోలీస్ శాఖ హామీలకు పరిమితమైందే కానీ ఆచూకీ కనిపెట్టలేకపోవడం సిగ్గుచేటని రాష్ట్ర బీసీ సంఘ నాయకులు పులికొండ వెంకటేశ్వరప్ప, అనంతపురం న్యాయవాదుల సంఘం నాయకులు హరిప్రసాద్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం ధర్నా చేపట్టిన బీసీ సంఘ నాయకులను పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు.
జరిగింది. ఒక 2 రోజులు టైం ఇవ్వడం జరిగింది. ఆ 2 రోజుల తర్వాత మేము మళ్ళీ కార్యక్రమాన్ని రూపొందించుకుని ఇక్కడికి రావడం జరిగింది. కానీ ఈ రోజు మార్నింగ్ నుంచి పోలీసు అలా అంటే ఆ కుటుంబాన్ని ఇక్కడికి స్టేషన్కి తీసుకొని వచ్చి వివిధ రకాలుగా వాళ్ళకి నచ్చజెప్పి అక్కడ ఎవరో ఫోన్ చేశారు, ఇక్కడ వీళ్ళు మాత్రం సర్ది చెప్పి మీ వాళ్ళని రేపు కార్యక్రమం పెట్టుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది దురదృష్టకరం, ఇది హేయం, ఇది సహించరానిది. ఇది ప్రజలు కూడా గమనించవలసిందిగా కోరుతున్నాం. మీ పెత్తనం ఇంకా పోయింది, మీ పెత్తనం కొనసాగదు. ఇక్కడ గతంలో కొనసాగించారు పెత్తనం, ఇక్కడ ప్రతిపక్షంలో మీ పెత్తనమే, ఇక్కడ ఉన్నటువంటి అధికార పక్షంలో మీ పెత్తనమే. ఎమ్మెల్యేలు మాత్రం నలిగిపోతున్నారు. ఈ అందరికీ తెలుసు ఈ నంద్యాల నందికొట్కూరు ప్రాంతంలో ఏ విధంగా జరుగుతుందో. దయచేసి మానవతా దృక్పథంతో ఆలోచన చేయండి. వాసంతి కుటుంబం పడిపోతేనే జీవించే కుటుంబం ఈ రోజు 7 రోజులుగా అన్నాహారాలు మాని ఎవరో పెడితే తిని పాప కోసం ఎదురు చూస్తోంది. మీరు మానవతా దృక్పథంతో ఆలోచన చేయమని చెప్పి పోలీసు యంత్రాంగాన్ని, ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అమ్మ అనిత, మేము హోమ్ మినిస్టర్ గారు గతంలో పెద్ద పెద్ద మాటలు మాట్లాడారే, ఈ రోజు నీ నోరేమైందని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నా. ఈ రోజు చిన్న పాప చితికిపోయింది, సందర్శించడానికి నీకు టైం లేదని చెప్పి కోరుతా ఉన్నా. ఏదో ఫోన్ చేసి వెతకండి, దొరికినాక నేను వస్తా అంటే దొరికినాక నువ్వు వచ్చి ఏం చేస్తావమ్మా, ఈడ దొరికేదానికి ప్రయత్నం చేయమమ్మా అని చెప్పి మేము హోమ్ మినిస్టర్ గారిని కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా మీరు ఇక్కడ ఈ విధంగానే బీసీ వర్గాలు కానీ అనేవారి వర్గాలు కానీ మీరు ఈ విధంగా నిర్లక్ష్యం చేస్తే భవిష్యత్తులో ఖచ్చితంగా ప్రత్యక్ష యుద్ధానికి మాత్రం ఒడిగడతామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి కూడా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. రేపటి నుంచి ఖచ్చితంగా కార్యాచరణ రూపొందిస్తాం. ఈ రోజు సాయంత్రం లోపల పాప ఆచూకీ కనుక్కోవాల్సిందే. ఆ దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాన్ని మొత్తం తీసుకొని వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేయాల్సిందే. ఖచ్చితంగా ప్రజల సమక్షంలో ఆ ముద్దాయిలను ఉరితీయాల్సిందే అని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
వాసంతి అనే మైనర్ బాలిక, 8 సంవత్సరాల బాలిక అత్యాచారానికి గురై హత్యకు గురైతే ఇంతవరకు కూడా ఇంత సాంకేతిక పరిజ్ఞానం ఉండి కూడా ప్రభుత్వం పాప ఆచూకీ కనుక్కోలేదంటే ఇది ఎంత సిగ్గుపడాల్సిన విషయం, ఎంత దౌర్భాగ్యము. ఈ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం రాష్ట్ర ప్రజలందరూ కూడా సిగ్గుతో తలదించుకోవాల్సిన విషయం ఇది. ఇది అంత పసిపిల్లలపై అత్యాచారాన్ని ప్రభుత్వం ప్రోత్సహిస్తుందా అని చెప్పి అనుమానం కలిగే రీతిలో ప్రభుత్వం హోమ్ మినిస్టర్ అయితేనేమి, ముఖ్యమంత్రి అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి ఏ ఒక్కరు కూడా స్పందించలేదంటే వీళ్ళకి అసలు మానవత్వం ఉందా? అసలు ప్రభుత్వం పనిచేస్తుందా? ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుంది కాబట్టి ఈ రోజు వర్షంలో కూడా రోడ్డెక్కే పరిస్థితి వచ్చింది. మేము వాల్మీకి సంఘం ఒకటే కాదు, మొత్తం బహుజన సంఘాలన్నీ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలంతా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా ఈ పసిబిడ్డ ఆచూకీ కనుగోవాలని చెప్పి ఉద్యమాలు చేస్తున్నారు. కానీ హోమ్ మినిస్టర్ గారు మహిళ అండి కూడా తమ సామాజిక వర్గానికే చెందిన వారు నిందితులని చెప్పి కప్పిపుచ్చుతున్నారా అని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా హోమ్ మినిస్టర్ దీనిపైన స్పందించాలి, ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా దీనిపైన స్పందించాలి. ముఖ్యమంత్రి గారు ముచ్చుమర్రి బాలిక స్వగ్రామాన్ని సంధించాలి. ఖచ్చితంగా బాలికకు న్యాయం చేయని పక్షంలో ఇదే పోలీస్ స్టేషన్ ముందర ఖచ్చితంగా ప్రాణత్యాగం చేసుకొని పెట్రోల్ పోసుకొని అంటించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికి కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఆడబిడ్డలు ఉన్నారు, ఆడబిడ్డలు రక్షించుకోవాలని ప్రభుత్వం ఒక ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం. బాలిక కుటుంబానికి న్యాయం చేయలేని పక్షంలో ఖచ్చితంగా ఎటువంటి పోరాటాలకైనా మేము పిలుపునిస్తామని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఒకసారి ఏమో కాలువలేక పడేసినామంటారు, ఒకసారి పూడ్చిపెట్టినామంటారు, ఒకసారి ఖననం చేసినామంటారు. ఏమన్నా పాపనే ఏం చేసినారు? పాప ఆచూకీ కనుక్కోలేకపోతే ఇంతకన్నా మరి ఒక సిగ్గుచేటు అయిన ప్రభుత్వం ఉందా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నించు. ఖచ్చితంగా ప్రభుత్వ పెద్దలందరూ కూడా దీనిపైన స్పందించాలి. ఈ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి నాయకులు కూడా ప్రతి ఒక్కరూ స్పందించాలి. పసిబిడ్డకు న్యాయం జరగాలి. ఏ కులం అనేది కాదు, ఏ కులమైన ఆడపాప ఆడపాపే. పసిబిడ్డలపై అత్యాచారాన్ని ఖండించలేని రాజకీయ నాయకులు, ఖండించలేని మూర్ఖులు ఉన్నంత కాలం ఇలాంటి సమాజంలో మనం ఉన్నంత వరకు సిగ్గుతో తలదించుకోవాలి. ప్రజాస్వామ్యాన్ని కాపాడలేకపోతే ప్రభుత్వం వెంటనే దిగిపోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. సందర్భంగా మా బిడ్డలకు మేము న్యాయం చేసుకోలేకపోతే మేము బతికి ప్రయోజనం లేదు కాబట్టి ఖచ్చితంగా ఇదే ముచ్చుమర్రిలో మేము ఖచ్చితంగా పెట్రోల్ పోసుకొని చచ్చిపోతామని చెప్పి ఆ బిడ్డకు ఆచూకీ కనుక్కోలేకపోతే ఖచ్చితంగా ఖచ్చితంగా ఇది మాత్రం నిజం. ఈ రోజే ఈ రోజే ఈ రోజే ఆత్మహత్యకు దాడులు సిద్ధపడతామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత. వాసంతి కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు, వాసంతి కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు, వాసంతి మృతదేహాన్ని.